Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎప్పుడు సింపుల్గా చేసుకునే టొమాటో పచ్చడి కాకుండా దీని టేస్ట్ ఇంకాస్త ఎన్హాన్స్ చేసుకోవాలి అంటే ఈ విధంగానైతే చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే బాగా పండిన ఒక ఐదు టొమాటోలని, ఈ టొమాటోలకి సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. దీనిలోకి ఎర్రకారం పొడి అయితే వేయట్లేదు ఫ్రెండ్స్. ఇలా ఒకసారి బాగా వాష్ చేసుకుని స్ట్రైనర్లోకి వేసేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా వరకు తెల్ల నువ్వులను వేసి దూరగా వేగించుకోవాలి. ఇవి వేగేటప్పుడు చిటపటలాడి బయటపడుతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా మూత పెట్టేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే బౌల్లోకి ఒక పావు వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. వన్ బై ఫోర్త్ పావు వరకు ఆయిల్ని వేసేసుకొని మనం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇలా కట్ చేయని పచ్చిమిర్చి అయితే చిటపటలాడి బయటికి వచ్చేస్తుంటాయి, పేలుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు అయితే మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేస్తూ రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా ఒక సైడు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి ఫ్రెష్గా లేతగా ఉన్న ఒక గుప్పెడు మునగాకును వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పచ్చిగా లేదంటే డ్రై రోస్ట్ చేయడం వల్ల అంత టేస్టీగా అనిపించదు. కాబట్టి ఇలా ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక్కడ మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇది ఫ్రై చేసుకునేటప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు రెబ్బల్ని కూడా వేసేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ మునగాకుని ఎక్కువ మొత్తంలో కాకుండా ఇలా తక్కువ మొత్తంలో రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మనకి కావలసినంత ఐరన్ కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్ బ్లడ్లో. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ని వేసేసుకొని టొమాటోలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా సన్నగా అడ్డంగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయి. అలాగే అడుగు పట్టకుండా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మూత పెట్టేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే టొమాటో పచ్చడి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగానైతే మంచిగా ఉడకాలి. ఇలా ఉడికిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని కూల్ చేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ని తీసుకుని దీనిలోకి మనం రోస్ట్ చేసుకున్నవి, ఫ్రై చేసుకున్నవి అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగానైతే మునగాకుని వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చితో ఈ మునగాకు టొమాటో పచ్చడి చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎర్రకారం పొడి కన్నా ఈ పచ్చికారంతో చేసింది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసిన దాన్ని వేడి వేడి అన్నంలోకి, ఉప్మాలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులని, ఒక పది పదిహేను ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులని, పావు టేబుల్ స్పూన్ పచ్చి జీలకర్రని, ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇది చిన్న మిక్సీ జార్ కదా ఫ్రెండ్స్, ఎక్కువ పట్టదని చెప్పి ఇలా అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఒకసారి గ్రైండ్ చేసేసుకొని మిగిలిన టొమాటోని కూడా వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుని ఇంకాస్త మెత్తగా అయ్యేలాగైతే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేశారంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఇలా గ్రైండ్ చేయడం ఇష్టం లేదు అంటే రోట్లో వేసుకొని కూడా నూరుకోవచ్చు. నాకైతే ఇక్కడ టైం లేదని చెప్పి ఈ విధంగా చేసేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మూతలో పట్టింది కూడా బౌల్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తూ ఉంటారు, నేను కూడా ఇలాగే చేస్తుంటాను. దీన్ని డైరెక్ట్గా వేరొక బౌల్లోకి వేసుకోకుండా పోపునైతే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం ఆల్రెడీ దగ్గర దగ్గరగా ఒక పావు నిండా వరకు అయితే ఆయిల్ని వేసుకున్నాను. ఇక్కడ పోపు కోసం మరొక హాఫ్ పావు నిండా వరకు ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగానైతే మినపప్పు, శనగపప్పు వేసి వేగించుకోవాలి. ఇవి కాస్త గట్టిగా ఉంటాయి కదా, ముందుగా వేసి వేగించుకోవాలి. ఆ తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, మెంతులు, ఆవాలు వీటన్నింటిని కలిపి వేసుకోవాలి. మనం ఆల్రెడీ జీలకర్రని వేసుకున్నాం కదా, ఇక్కడ కాస్త తగ్గించి వేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడి వేడిగా ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మునగాకు టొమాటో మిక్చర్ని వేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే చింతపండు వేయట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఎక్కువగా పుల్లగా ఉన్న టొమాటోలని తీసుకున్నాను కాబట్టి చింతపండుని అయితే యాడ్ చేయలేదు. ఎక్కువగా పుల్లగా తినేవాళ్ళు ఒక రెండు రేగల చింతపండును కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ పచ్చడి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో యమ్మీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇది పంట కింద తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.